నల్గొండ జిల్లా హాలియా అనుమల మండల కేంద్రంలో ముంథా తుపాను రైతులను కోలుకోలేని దెబ్బతీసింది. నిడమానూరులోని వరి పంట తీవ్రంగా దెబ్బతింది. వరి పంట మొత్తం నీటిలో మునిగి తేలుతోంది. నల్గొండ జిల్లా నిడమానూరు నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ రాకేష్, అకాల వర్షాలు ఒకవైపు, ముంతా తుఫాన్ మరోవైపు రైతులను కోలుకోలేని దెబ్బతీసని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా హాలియా మండలం, అదేవిధంగా నిడమనూరు మండలం పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం నిడమనూరు ఈ మండల పరిసర ఈ మండల కేంద్రంలో ఉన్నాం. ఈ మొత్తం కూడా ఈ పరిసర ప్రాంతాల మొత్తం కూడా అకాల వర్షాలు, దీనికి తోడు ముంతా తుఫాన్ ప్రభావంతో అయితే మొత్తం కూడా వరి మొత్తం కూడా నేలకు ఉరిగిపోయి ఇంకా అసలు చేతికి రాని పరిస్థితి ఉంది. మొత్తం కూడా ఇక్కడ పంట చూసుకోవచ్చు మన జోస్లో మొత్తం పంట మొత్తం ఇక్కడ పాచి పట్టిపోయి మోకాళ్ళ లోతు నీళ్ళు నిలబడటం, ఈ చేతికి వచ్చే సమయంలో పంట మొత్తం నాశనం అవడంతో ఈ రైతులైతే నానా ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఇంకా రైతులకి కన్నీళ్ళు ఒకటే మిగిలిందని కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ గత ఇంకొక నాలుగైదు రోజులు ఉంటే పంట కోసుకునే టైం వచ్చింది, ఇంకా ఈసారి మాకు ఇబ్బందులు లేవు, ఇంకా పంట చేతికి వచ్చింది అనుకునే సమయంలో మొత్తం కూడా పంట మొత్తం కూడా నేల కొరిగిపోయింది. తీవ్ర అవస్థలు పడుతున్నాం అని చెప్పి అయితే రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ నిడమనూరు గ్రామానికి చెందినటువంటి కొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి, ఈసారి పంట పరిస్థితి ఏంటి అసలు?
సార్, నా పేరు హరిబాబు అండి, నిడమనూరు మండల కేంద్రం. ఈసారి మాకు పంట చేతికి వచ్చే టయానికి అకాల వర్షాలు, తుఫాను, దీంతో మేము చాలా నష్టం జరిగింది సార్. ఇప్పటి వరకు మేము ముప్పై వేలకు పైగా పెట్టుబడి పెట్టాము ఎకరాకు. మాకు సకాలంలో వర్షాలు రాక, యూరియా దొరకక యూరియా దొరకక ఇప్పుడు చూస్తే తుఫాన్ తోటి చాలా ఇబ్బంది పడ్డాం సార్. నాకు మిషన్ పైసలు కూడా వెళ్ళినట్లుంది. కౌలు రైతు మేము, నాలుగు ఎకరాలు కౌలు చేస్తున్నాము. మా తీవ్ర ఆందోళన పరిస్థితులు ఉన్నాం. మాకు ఎటు ఏం చేయాలో ఆగమ్య గోచరంగా ఉంది మా పరిస్థితి. ప్రభుత్వం మాకు సహకరించాలని, మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు? మొత్తం కౌలు చేస్తారా లేకపోతే మొత్తం మీ సొంత పొలమేనా? ఇప్పుడు పంట పరిస్థితి ఏంది, చేతికి వచ్చే అవకాశం ఉంది?
మొత్తం నాలుగు ఎకరాలు కౌలు చేస్తానండి నేను. ఈ చేతికి వచ్చే రకం ఏం లేదండి. మొత్తానికి మొత్తంగా గాను మొత్తం నేల కొరిగిపోయింది, అంత బురదలో నీటి పాలైపోయింది, మొత్తం పాచిపోయి మొత్తానికి కోస్తే కూడా రేపు మిషన్ ఖర్చులు కూడా వెళ్ళని పరిస్థితి. మేము ఇప్పటివరకు పెట్టిన పెట్టుబడిలో ముప్పై వేలు పెట్టాము. ఆ పెట్టుబడి కాకుండా ఇప్పుడు రేపు కోస్తే కూడా ఇంకా మా మాకే లాస్గా ఉంటుంది. చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. ఇది మొత్తం పాచిపోయి ఈ వడ్లు అనేవి రేపు కోసేటప్పుడు మొత్తం బురదగా వస్తున్నాయండి వడ్లు. ఈ రైతు మిల్లర్స్ కూడా ఎవరు కొనరండి ఈ వడ్లు మాకు. కాబట్టి మీరు ప్రభుత్వం తరపున ఏదో ఒక చేయూతను అందించాలని కోరుకుంటున్నామండి.
అదే నల్గొండ జిల్లాలో చూసుకోవచ్చు మనం. నల్గొండ జిల్లాలో సాగర్ ఆయకట్టు కింద, నాన్ ఆయకట్టు కింద అయితే వేల లక్షల ఎకరాల్లో అయితే ఇక్కడ వరి సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మనం ఉన్న ప్రాంతం మొత్తం కూడా ఆ సాగర్ ఆయకట్టు కింద సాగు అవుతుంది. అయితే ఈ ప్రాంతంలో ఇంకా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఈ పంట వచ్చే అవకాశం ఉంది. చేతికొచ్చే సమయంలో కరెక్ట్గా ఈ తుఫాను, అకాల వర్షాలు అయితే తీవ్రంగా దెబ్బతిన్నాయి. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు? ఇప్పుడు ఈ వరి పంట పరిస్థితి ఏంటి?
నా పేరు ఉన్న వెంకటేశ్వరరావు అండి. నేను ఆరు ఎకరాల వరి సాగు చేశాను.
ఇప్పటికి రెండు లక్షల చిల్లర పైచీలకు వచ్చింది ఖర్చు మొత్తానికి. అప్పుడు యూరియాకి ఇబ్బందులు పడ్డాం, తర్వాత యూరి లేబర్కు స్టార్టింగ్ లేబర్కి ఇబ్బంది పడ్డాం, తర్వాత యూరియాకి ఇబ్బంది పడ్డాం. ఇది ఇప్పుడు తుఫానుతోనే తుఫాను వల్ల చాలా దెబ్బతిన్నది పంట మొత్తం, ఎక్కడికక్కడికి ఇదైపోయింది. మాకు ప్రభుత్వం కొత్త కొద్ది గొప్ప చేయూతనిస్తేనే మేమన్నా గిటింగ్ కాగలుగుతాం, లేకపోతే చాలా ప్రాబ్లంలు ఎదుర్కొంటున్నాం మేము. ఏది కనీసం మిషన్ వస్తుందా రాదన్న అనుమానంతోనే ఉన్నాం మేము. అప్పుడేమో డెబ్బై బస్తాలు పంతాయి, యాభై బస్తాలు పంతాయి అన్నారు. ఇప్పుడు కనీసం పది బస్తాలు పండే పరిస్థితి కూడా మాకు లేకుండా పోయింది. మేము తెచ్చిన సీడ్ విత్తనాలకు కూడా విలువ లేకుండా అయిపోయింది.
దీంతోపాటు కొంతమంది రైతులు చివరి ఆశగా ఆ పంట నేలబడిపోయిన పంట మొత్తాన్ని కూడా మళ్ళీ మీరు కట్టడం జరిగింది. ఆ కట్టలకి ఎంత అవుతుంది, ఇప్పుడు మీ పెట్టుబడి ఎంత అయింది, ఇప్పుడు అసలు ఏమన్నా మీకు మిగిలే అవకాశం ఉంది?
మాకేం లేదండి, మాకు ఎకరానికి మనిషికి ఐదు వందల గురించి కట్టించినాము, నాలుగు ఎకరాలు కట్టించినాము. నాలుగు ఎకరాలు కట్టించిన ఫలితం లేదు. ఇప్పుడు అది చేసిన ఐదు ఎకరాలు చేసినాము, మొత్తం ఎలా మట్టి కోసినా వదిలిపెట్టాలనిపిస్తుంది మాకు. నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
ఇప్పుడు అవి కోయటానికి పనికి వచ్చిందా?
పనికి వస్తలేదు, అంత వంగిపోతుంది, కట్టినా వేస్ట్ అవుతుంది, అది మొత్తం లాస్ అయ్యి.
చెప్పండి, ఈ అకాల వర్షాల వల్ల పంటలు బాగా దెబ్బతింటున్నాయి. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల్లో దెబ్బతినింది, ఈ ఎంత నష్టం వచ్చే అవకాశం ఉంది?
నా పేరు నాగార్జున రెడ్డి, ఇతను మా తండ్రి శ్రీనివాస్ రెడ్డి. మీ కలిసి వ్యవసాయం చేస్తుంటాం. ఇక ఈ మధ్య వచ్చిన వర్షాలకి మేము చేసిన ఐదు ఎకరాల వర్షం మొత్తం నేల కంటింది. అది దేనికి పనికి రాకుండా, అసలు కోసినా కూడా పనికి రాకుండా, మిషన్ డబ్బులు కూడా వెళ్ళవు అనే సిచ్యువేషన్ దగ్గరికి వచ్చింది. గవర్నమెంట్ ఏదైనా మాకు హెల్ప్ చేయాలని మేము కోరు.
ఇది ఆరుగాలం శ్రమించి కష్టపడి పంట పండిస్తే చివరికి ఆ చేతికొచ్చే సమయంలో పంట మొత్తం కూడా అకాల వర్షాలు ఒకవైపు, తుఫాను మరొక వైపు తీవ్ర నష్టం మిగిలించిందని చెప్పి అయితే రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసి తమకు తగిన పరిహారం చెల్లించాలని చెప్పి అయితే రైతులైతే కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. Over to you.